ఈ గ్యారంటీలు పాడుగాను, ఎవలను చూడు అదే మాట, ఏ పార్టీలను చూసినా గదే మాట చెప్తున్నారు. ఒకరు ఆరు గ్యారంటీలు అంటే ఇంకొకరు పది గ్యారంటీలు అంటున్నారు. మోడీ సార్ అయితే నేనే గ్యారంటీ అంటున్నాడు. మోడీ గ్యారంటీ అంటే గ్యారంటీగా అమలయ్యే గ్యారంటీ అని డైలాగులు సుతం చెప్తున్నాడు. మళ్ళా నేనే వస్తానంటున్నాడు. మరి పదేళ్లల్లో ఆయన పచ్చబడగొట్టింది ఏందయ్యా అంటే ఎవలను అడిగినా చెప్తారు. పదేళ్లల్లో చేసినట్టే ఇప్పుడు ఇంకోటి పచ్చగా చేస్తానని వస్తుండు సారు.
మోడీ సారు ఎంత గొప్పోడుల్లా, చెప్పిన మాట మీదికెళ్ళి తప్పనే తప్పడు. గ్యారంటీ ఇచ్చిందంటే తలకాయ తెగిపడ్డా చేసి చూపిస్తాడు. రెండు వేల ఇరవై రెండు వరకే దేశం నున్నోళ్ళందరికీ ఇండ్లు ఇస్తానన్నాడు. పేదోళ్ళు లేకుండా చేస్తానన్నాడు. ఇంటింటికి నీళ్లు, ఇంటర్నెట్ ఇస్తానన్నాడు. బుల్లెట్ రైళ్లను బుల్లెట్ల కంటే స్పీడ్గా ఉరికిపిస్తానన్నాడు. పేదోళ్లను పెద్దోళ్లను చేస్తానన్నాడు. దేశం ఆందాన్ని పెంచుతానన్నాడు. కానీ ఏం చేసిండుల్లా? గ్యారంటీ లేదు, గర్రగుడ్డు లేదు. పేదోళ్లకు ఇండ్లు ఇయ్యలే. వందే భారత్ రైళ్లు పెడితే బర్రెలు తలిగి షెడ్డుకు పోతున్నాయి. అందులో ఎక్కినోళ్లకు జిర్ర పురుగుల బువ్వ పెట్టి దావఖానకు తోలుతున్నారు. దేశమా అందాన్ని పెరగలే. పేదోళ్ళు పెద్దోళ్ళు కాలే. బుల్లెట్ రైలు బుర్రుమంటలేదు, తుర్రుమంటలేదు. ఉన్న రైళ్ల జాగ చాలక ఇగో అమ్మలక్కలు ఇట్లా కుస్తీలు పడుతున్నారు. నౌకరికి పోవాలంటే బార్డర్ల యుద్ధం చేసినట్టే అవుతున్నది వాళ్లకు. ఇక జనరల్ బోగిళ్ళ గాలి సొర్రే సందుంటలేదాయే. ఒకల మీద ఒకరు కూర్చొని నిలబడి పోతున్నారు. కానీ మళ్ళీ ఓట్లు నడుస్తున్నాయి కదా, ఓట్ల పబ్లిక్ ను మస్కా కొట్టాలనాయే. అందుకే సార్కు మళ్ళోపారి బుల్లెట్ రైలు యాదకొచ్చింది. పదేండ్ల కింద చెప్పిన బుల్లెట్ రైలుకు ఇంకో బుల్లెట్ కింద తగిలిందో ఏమో సప్పుడు లేదు. కానీ తాపకు ఓ నాలుగైదు బుల్లెట్ రైళ్లను ఉరికిపిస్తామని గప్పాలు మొదలు పెట్టిండ్రు. ఢిల్లీ నుంచి చెన్నై దాకా ఓ ఏడు రైళ్లను ఉరికిపిస్తామని నాలుగు దినాల సంధి ఒకటే డబ్బా కొట్టుకుంటున్నారు. కానీ సారు జరంత వీళ్ళని చూడుండ్రి ఎట్లా తిప్పలు పడుతున్నారో. వీళ్లకు బుల్లెట్ రైలు అవసరం లేదు సారు. జనరల్ బోగీలు నాలుగు ఎక్కువ పెంచితే చాలు, పిల్లా జల్లాతోని జరంత కూసోని ఊర్లకు పోతామంటున్నారు. నువ్వు ఫోటోలకి పోజులు ఇచ్చటానికి బుల్లెట్ రైలు వేసుకుంటే వేసుకో, కానీ మేము తిరగడానికి సుతం ఓ నాలుగు బోగీలు పెట్టమని అడుగుతున్నారు. కానీ ఆయన మన్ కీ బాత్ చెప్తాడు కానీ పబ్లిక్ మన్ కీ బాత్ ఈనడాయే. ఆయనకు ఎట్లా చెప్పాలరా రాములా అని రైళ్ళ తిప్పలు పడుతున్న గరీబోళ్ళు అంటున్నారు.